అయితే ఒకసారి ఒక మాట చెప్పండి, ఇవన్నీ కలిపి మనం ఎన్నిసార్లు ఆడాం? ఓకే, పాలిష్ బియ్యం రావడానికైనా, ముడి బియ్యానికి, ఒంటిపొట్టు బియ్యానికి, తౌడు అలా రావడానికి. ఓకే, ఇదంతా సింగిల్ ఫేస్ లో పనిచేసిందా, ఏదైనా పెద్ద త్రీ ఫేస్ లో వేసామా మనం? సింగిల్ ఫేస్ లోనే. మీ వెనకాల ఉన్న మిషన్ లోనేనా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అవనిగడ్డ దగ్గరలో నాగాలంక అనే గ్రామంలో అయితే సెపరేటర్ ప్లాంట్ ఇచ్చాం. అయితే ఇక్కడ డెమో వేసాం కస్టమర్ ఇంటికి మార్నింగ్ వచ్చి. సో డెమో వేసిన తర్వాత ఒకసారి కస్టమర్కి ఎలా అనిపించిందో ఒకసారి ఆల్మట్లో తెలుసుకుందాం. నమస్కారం అండి అందరికీ. మీరు ఇప్పుడు రైస్ మిల్ డెమో వేసాం కదా, మినీ రైస్ మిల్ ప్లాంట్, ఎలా అనిపించిందండి? రైస్ ఎలా వచ్చింది? ఓకే, సో ఏమేమి ఆడామో ఒకసారి చూద్దాం. ఇది వచ్చి పాలిష్ రైస్ అనమాట, ఫుల్ పాలిష్. ఇది వచ్చి సెమీ పాలిష్. అలానే చూసుకుంటే ముడి బియ్యం అనమాట. సారీ, ఇవి ఫుల్ పాలిష్, సెమీ పాలిష్. ఆ సెమీ పాలిష్ లో ఇంకొంచెం తక్కువ పట్టు అనమాట. సో ఇది ఫుల్ ముడి బియ్యం. ఇది ఫుల్ ముడి బియ్యం అండి. ఇలా రావడానికి ఎన్నిసార్లు వేసాం మనం? ఒకసారి. ఇది వచ్చేసి తౌడు అనమాట. చూసారు కదా తౌడు ఎంత మెత్తగా ఉందో. ఎలా ఉందండి తౌడు? ఓకే, ఇది వచ్చేసి ఓక పెద్ద రైస్ మిల్ ఎలా వస్తుందో అలా వచ్చింది. ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ గ్రామ ప్రజలు అనమాట. సో ఈ మధ్యలో ఈయన ముడి బియ్యం పాలిష్ లైట్ పాలిష్ పట్టుకున్న ఆయన ఓనర్. సో ఈయనైతే మన యూట్యూబ్ ఛానల్లో చూసి మన రైస్ మిల్ వచ్చి అయితే మన దగ్గరకు వచ్చి మిషన్ తీసుకున్నారు. ఈ రోజు మార్నింగ్ వచ్చాం 10 ఆ టైంకి. సో కొన్ని కారణాల వల్ల వర్క్ బాగా లేట్ అయింది. సో ఫైనల్లీ రిజల్ట్ అయితే బాగా వచ్చింది అనమాట. మిషన్ కూడా చాలా ఎలా వర్క్ చేసిందో ఆల్మాట్లో తెలుసుకుందాం. ఎలా అనిపించిందండి మిషన్ టోటల్లీ? ఓకే అండి, మీరు సాటిస్ఫై అయ్యారు అందరూ కూడా? ఓకే, పెద్ద రైస్ మిల్ ఎలా వచ్చిందా అలానే వచ్చిందా? ఓకే అండి, thank you, thank you. Okay sir, thank you.